తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రముఖ దేవాలయాల్లో ప్రధానమైనది యాదగిరిగుట్ట ఒకటండి. ఆ టెంపుల్ విశిష్టత ఏంటో చూసేద్దామా? హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ టెంపుల్. ఇక్కడ నరసింహస్వామి 100 రూపాయలతో నిత్యం పూజలు అందుకుంటూ ఉంటారంట. క్షేత్ర పురాణం అయితే అద్భుతంగా ఉందండి. అలా వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. శాంత ఋష్య శృంగార మహర్షి కుమారుడైన యాద మహర్షికి చిన్నప్పటి నుంచి ఉగ్రరూపుడైన నరసింహస్వామి ఎలా ఉంటారో చూడాలని ఒక సింహ ఆకారంలో ఉండే ఒక గృహలో యాద మహర్షి చేసే తపస్సుకి ఆంజనేయ స్వామి అండగా ఉంటూ ఇప్పుడు ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడిగా నిత్య పూజలు అందుకుంటున్నారు. యాద మహర్షి చేసిన తపస్సుకి మెచ్చి జ్వాలా నరసింహుడు, యోగ నరసింహుడు, గండభేండ నరసింహుడు, ఉగ్ర నరసింహుడు, శ్రీ లక్ష్మీ నరసింహుడు సాక్షాత్తు దర్శనమిచ్చి అతని లోక కళ్యాణార్థమై మీరిక్కడే ఉండాలి అని ఆ స్వామిని అడిగితే ఆ మహర్షి కోరికపై అక్కడే ఆ స్వామి ఉంటూ మనందరి కోరికలు తీరుస్తూ మన కష్టాలను అన్నీ తీరుస్తూ ఉంటారని తెలంగాణ ప్రజల నమ్మకం. ఇంకేంటంటే ఆలయానికి వెళ్ళడానికి కొండపైన ఒక మార్గం, మెట్ల ద్వారా ఒక మార్గం ఉందండి. 400 మెట్లు ఉన్నాయి. మెట్ల ద్వారా వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళొచ్చు. కొండపైన వెళ్ళడానికి కారు ద్వారా వెళ్తే గనక ఒక కారుకు వచ్చేసి 500 రూపీస్. అక్కడే పార్కింగ్ కూడా ఉంది. అలాగే 200 కార్స్ మాత్రమే అక్కడ పడతాయి. మిగతావి ఏమైనా ఉంటే గనక ఎక్స్ట్రా కిందన మళ్ళీ పార్క్ చేసుకోవాలి. దర్శనం టికెట్లు వచ్చేసి 150 దర్శనం, స్పెషల్ దర్శనం. 300 దర్శనం ఒకటి ఉంది, బ్రేక్ దర్శనం, అది VIP దర్శనం. మొత్తం అందరిని ఆఫ్ చేసి ఓన్లీ ఆ దర్శనానికే పంపిస్తారు. అది ఓన్లీ సాయంత్రం 4 గంటలకు మాత్రమే ఉంటుందండి. చాలా ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఓన్లీ క్యాష్ పేమెంట్సేనండి అన్నిన్ను. ఎవరు ఎటువంటి జీపే కానీ ఫోన్పే కానీ యూజ్ చేయట్లేదు. మొత్తం టికెట్స్ తీసుకోవడం దగ్గర నుంచి ఓన్లీ వాళ్ళు బొట్లు పెడతారు, వాళ్ళ దగ్గర నుంచి ఎవరి దగ్గర ఇంకా అమౌంట్ అయితే పే చేయాలి, మనం క్యాష్ క్యారీ చేసుకోవాల్సి వస్తుందండి. టెంపుల్ అయితే అద్భుతంగా ఉందండి. చూడండి లోపల ఎంత అందంగా ఉందో. నిజంగా ఆ నరసింహస్వామికి శతకోటి వందనములండి. ఎన్నిసార్లు చెప్పినా చాలా తక్కువ అనిపిస్తుంది. చాలా చాలా బాగా నచ్చింది నాకైతే టెంపుల్. మీరు కూడా వీలుంటే ఒకసారి వెళ్ళి దర్శించుకోండి శ్రీ నరసింహస్వామిని. ప్రతి సంవత్సరం 10 రోజుల పాటు మార్చి నెలలో బ్రహ్మోత్సవాలు అవుతుంటాయంట. ఈ ఆలయ గర్భగుడిలోని స్వామివారి వద్ద నిత్యం ఒక జలప్రవాహం ఉంటుందండి. ఆ జలంతోనే నిత్యం స్వామివారికి అభిషేకం చేస్తారంట. టెంపుల్ టైమింగ్స్ వచ్చి పొద్దున్న 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అండి. 12 నుంచి 12:45 వరకు బ్రేకు, 3:30 నుంచి 9:30 వరకు ఉంటుందండి. ఈ దగ్గరలో ఉండే Swarnagiri టెంపుల్ కోసం నెక్స్ట్ వ్లాగ్లో తెలుసుకుందాం. Thanks for watching.